ఎంతమంది సంతోషంగా ఉన్నారు? చేయలేబట్టండి. Very good. సంతోషంగా ఉన్న వాళ్ళందరూ ఒకరికేసి ఒకరు చూసి నవ్వండి. నవ్వమన్నా కానీ మాట్లాడమని చెప్పలేదు కదా. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు మీరు నవ్విన దానికి ఒక అర్థం, పరమార్థం ఉంది. బహుశా మనందరికీ కష్టాలు, బాధలు, సమస్యలు, అనారోగ్యం ఏదైనా ఉండవచ్చు. వాటన్నిటితో భారంతో ఈరోజు ఈ సాయంకాలం ఈ నవదిన బుగ్గలకేసి చూస్తూ ఉన్నాడు. ఆ బలూన్స్ని చూస్తున్నప్పుడు సడన్గా ఆ తాడు తెగి ఒక ఎర్ర బలూను గాల్లోకి ఎగురుతూ వెళ్ళింది. ఆ అబ్బాయికి ఆశ్చర్యం కలిగి వెంటనే ఆ బలూన్ అమ్ముతున్న ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాడు, అంకుల్, ఆ పచ్చ బలూన్ కూడా పైకి వెళ్తుందా అని అడిగాడు. వెళ్తుంది అని చెప్పాడు. మరి ఆ పసుపు రంగు బలూన్ వెళ్తుందా? అది కూడా వెళ్తూ ఉంది. మరి ఆ నల్ల బలూను అది కూడా వెళ్తుంది. అంటే ఈ బలూన్లన్నీ పైకి ఎగురుతాయా?
అని అన్నప్పుడు ఆయన అన్నాడు, ఈ బుగ్గలు రంగుతో పని లేదు, దానిలో నింపబడ్డ ఆ గాలి లేక గ్యాస్తో ఇంపార్టెంట్. ఒకవేళ గ్యాస్ లేనట్లయితే ఏ బలూన్ కూడా పైకి వెళ్ళదు అని. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ జీవితములో క్రీస్తు అనే మహాశక్తి మనలో లేనట్లయితే క్రైస్తవ జీవితం ముందుకు సాగదు, సాగకపోక సాగిల పడుతూ ఉంది. ఏ విధంగానైతే ఆ బుగ్గలో, ఆ బలూన్లో గ్యాస్ నింపబడి అది పైకి వెళ్తూ ఉందో, అదేవిధంగా మన జీవితంలో క్రీస్తు అనే శక్తి మనలో లేనట్లయితే మన క్రైస్తవ జీవితం విచ్ఛిన్నమవుతూ ఉంది, చిన్న భిన్నం అవుతూ ఉంది. బాహ్యంగా ఆ బలూన్ వలె ఎర్రగా ఉండవచ్చు, ఆస్తి ఉండవచ్చు, అంతస్తు ఉండవచ్చు, పేరు ఉండవచ్చు, ప్రఖ్యాతలు ఉండవచ్చు. ఇవన్నీ ఏవి ఉన్నా క్రీస్తు మనలో లేనట్లయితే క్రైస్తవ జీవితం శూన్యం, క్రైస్తవ జీవితం వ్యర్థం, అర్థం లేకుండా జీవించే జీవనం క్రైస్తవ జీవితంగా తయారవుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈరోజు మనము సువిశేష పఠనం విని ఉన్నాం. ఏం విన్నాం సువిశేష పఠనంలో? మార్కు శుభవార్త ఎక్కడి నుంచి చదివాం మనము?
6వ అధ్యాయం.
45వ వచనం నుండి మనం చదివాం. ఏం విన్నాం అక్కడ? యేసు ప్రభువు ఒక అద్భుతాన్ని చేశాడు. ఏం అద్భుతం? అందరికీ రొట్టెలను పంచిన తర్వాత తన శిష్యులకు చెబుతున్నాడు, ఇదిగో మీరు వేరే ప్రాంతంకు వెళ్ళండి, ఆవలి తీరమునకు వెళ్ళండి, నేను వెళ్ళి ప్రార్థన చేసుకుంటాను అని. యేసు ప్రభు వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్న సమయంలో ఆయన ప్రార్థనలోనే ఉంటూ తన శిష్యులు పడుతున్న కష్టాన్ని చూశాడు. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ప్రియ సహోదరి సహోదరులారా, మనం కష్టాలు అనుభవిస్తున్నప్పుడు, బాధలు అనుభవిస్తున్నప్పుడు దేవుడు కళ్ళు మూసుకుంటాడా అంటే లేనే లేదు. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటారో, ఎవరైతే దేవునితో సన్నిహితంగా ఉండాలని ఆశిస్తూ ఉంటారో, ఆశపడుతూ ఉంటారో, ఆయనతో ఉంటారో, ఆయన చూపంతా కూడా మనపైనే ఉంటూ ఉంది. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
Priya సహోదరి సహోదరులారా గమనించండి, యేసు ప్రభువు ఆ అద్భుతం అయిపోయిన తర్వాత బహుశా చాలామంది యేసు ప్రభుని పొగడ్తల్లో ఎత్తేసి ఉండొచ్చు.
Praise the Lord.
అబ్బా, ఎవరు ఈ అద్భుతం చేయలేదు, ఎవరికి ఇంత ఆహారం ఇవ్వలేదు, ఇన్ని రొట్టెలు మల్టిప్లై చేయలేదు అని పొగడ్తలు పొగుడుతున్నప్పుడు అయినా కానీ యేసు ప్రభు అవన్నీ పట్టించుకోకుండా దానికంటే ముఖ్యమైనది దేవునితో సంబంధం పెట్టుకోవాలి, దేవునితో నేను మాట్లాడాలని ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాడు. మరి ఆ ప్రార్థన చేసుకుంటూనే తన శిష్యులు అనుభవిస్తూ ఉన్న ఆ కష్టాన్ని చూశాడు. పడవలో ఏం జరుగుతుందండి? అక్కడ ఎవరెవరు ఉన్నారు పడవలో? అందరూ కూడా అపోస్తులు ఉన్నారు కదా, అవునా? దాని తర్వాత ఆ పడవలో ఉన్న ఈ అపోస్తులందరికీ కూడా ఒకలాంటి భయం. ఎలాంటి భయం? మేము ఎక్కడ మునిగిపోతామో, మా పడవ ఎప్పుడు మునిగిపోతుందో, మేము ఎక్కడ చనిపోతామో అనే భయం, ఆందోళన వాళ్ళలో రెట్టింపు అవుతూ ఉంది. ఇది పడవ లోపల జరుగుతూ ఉంది. దేని వలన? బయట సంభవించే ఆ ఎత్తైన అలల వలన ఈ భయము వాళ్ళకి కలుగుతూ ఉంది. అలాంటి సమయంలో చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు వారి చెంతకు నడిచి వస్తూ ఉన్నాడు. నడుస్తున్నప్పుడు వీళ్ళేమనుకున్నారు? అపోస్తులు ఏమనుకున్నారు?
భూతం
ఒక భూతము వస్తూ ఉంది అని. ప్రియ సహోదరి సహోదరులారా గమనించండి, ఎప్పుడైతే మన ధ్యాస, మన ధ్యానము దేవునిపై ఉండదో, ఆ శక్తిపై ఉండదో, అప్పుడు మనలో భయాందోళనలు మొదలవుతూ ఉంటాయి, సమస్యలు మొదలవుతూ ఉంటాయి. మంచి వాటిని కూడా చెడుగా చూసే అవకాశం మనం ఇస్తూ ఉంటాం. అక్కడ వస్తున్నది యేసు అయితే వీళ్ళు అనుకున్నది ఎవరిని?
భూతం.
భూతం అనుకున్నారు. ఎందుకు? వాళ్ళలో భయం, ఆందోళన. అదేవిధంగా మన హృదయాలలో బాధలు కానీ లేక అలజడి కానీ ఉన్నట్లయితే, ప్రశాంతత లేనట్లయితే మంచిని చూసి కూడా మనం దాన్ని అపార్థం చేసుకునే ఛాన్సెస్ చాలా ఉంటాయి. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ప్రియ సహోదరి సహోదరులారా గమనించండి, ఎప్పుడైతే యేసు ప్రభువు వారి దగ్గరకు వస్తున్నాడో నిదానంగా నిదానంగా అలలు మాయమవుతూ ఉన్నాయి. యేసు ప్రభు ఎప్పుడైతే ఆ పడవలకు వచ్చాడో చుట్టుపక్కల ఉన్న ఆ అలలన్నీ కూడా శాంతించాయి. అదేవిధంగా వారిలో ఉన్న భయాందోళనలు కూడా శాంతించాయి. వాళ్ళు శాంతంగా ఉన్నారు. మరి మన కుటుంబము ఒక పడవ లాంటిది.
కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా అపోస్తులలాగా ఉన్నవాళ్ళం. మనలో సమస్యలు, బాధలు, కష్టాలు, అనారోగ్యం, జ్వరాలు, అపార్థాలు, ఇంకా ఏమైనా ఈ కుటుంబంలో ఉండవచ్చు. ఎప్పుడైతే మన కుటుంబంలో, మన కుటుంబం అనే పడవలో దేవుడు ఉండడో, యేసు అనే శక్తి ఉండనట్లయితే ఆ పడవలో అంటే ఆ కుటుంబం మొత్తం కూడా చిన్న భిన్నమవుతూ ఉంది. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే యేసు అనే శక్తి ఈ పడవలో, కుటుంబం అనే పడవలో ఉంటూ ఉందో, అప్పుడు చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క సమస్య కూడా అవి అంతలా అవే శాంతిస్తూ ఉంటాయి. మరి మా క్రైస్తవులమైన మనందరం ఏమనుకుంటామంటే, క్రైస్తవ జీవితం అంటే నేను ఎప్పుడైతే యేసు ప్రభువుని విశ్వసిస్తానో, ఎప్పుడైతే జపమాల చెప్తానో, ఎప్పుడైతే దివ్యబలి పూజకు వెళ్తానో, ఎప్పుడైతే నవీన ప్రార్థనలు చేస్తానో, కష్టాలన్నీ కూడా ఒక మ్యాజిక్ లాగా మటుమాయమైపోతాయి అని అనుకుంటాం. అలా అవుతున్నాయా? అవుతున్నాయా? అవుతాయా? అందరు సైలెంట్గా ఉన్నారు. అవుతాయా? అలా అవుతాయా కావా? అవుతాయి అని అదే ధోరణితో వెళ్ళి ఇతరులు కూడా అదే చెప్తూ ఉంటాం. ఇతరుల సంఘస్థులు కూడా మనం అదే చెప్తూ ఉంటాం. మీరు యేసు ప్రభువుని విశ్వసించినట్లయితే మీకు అన్నీ కూడా ఎలాంటి సమస్యలు రావని. కానీ అప్పుడే వారి జీవితాలలోకి సమస్యలు చొరబడుతూ ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచించండి. ఒకవేళ యేసు ప్రభువు తన తండ్రిని ప్రేమించినప్పుడు అతని కష్టాలు రాకూడదు కదా. మరి యేసు ప్రభుకి ఏమేమి ఎదురైనాయి చెప్పండి? 3.5 సంవత్సరాలలో ఏమి ఎదురాయి? కష్టాలు, అవమానాలు, కొన్నిసార్లు రాళ్ళు తీసుకుని ఆయన కొట్టడం, దాని తర్వాత పర్వతం తీసుకెళ్ళి తోసివేయటానికి ప్రయత్నం చేయటం, తర్వాత తన పక్కనున్న సొంత స్నేహితులే ఆయనకి బల్లెంలా తయారు కావటం, తర్వాత చివరకు ఆయనను సిలువ వేయటం. అంటే క్రైస్తవత్వము అంటే క్రీస్తుని ధరించిన వాడు, క్రీస్తుని తనలోనికి తీసుకున్నవాడు కష్టాలలో, బాధలలో, సంతోషాలలో వీటన్నిటినీ కూడా అధిగమిస్తాడు. అంటే దేవుడు దానిని మోయటానికి శక్తిని ప్రసాదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకనే ఒక వ్యక్తి మనకేమైనా కష్టాలు వచ్చినప్పుడు మనందరం ఏమంటామంటే, why me, నాకే ఎందుకు అంటాం కదా. ఒక పునీతుడు అంటున్నాడు, ఏ విధంగా? Why me అని కాదు, ట్రై మీ అంటూ ఉన్నాడు.
ఏమంటున్నాడు? Why me అంటలేదు ఆయన, ఏమంటున్నాడు? Try me. కష్టాలు వస్తుంటే ఇంకా నాకు కష్టాలు ఇంకా కావాలి అని. పునీత అల్ఫోన్స్ అమ్మగారు, ఆమెకు ఎప్పుడైతే కష్టాలు వచ్చి ఉన్నాయో, ఆమె ఎప్పుడైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నదో, ఆ సమయంలో ఆమె దేవుణ్ణి ప్రార్థించింది, ప్రభువా ఈ కష్టాలు నాకు ఇంకా ఇవ్వు, ఈ కష్టాలను మోసే శక్తి నాకు, ధైర్యాన్ని నాకు ప్రసాదించు. ఎందుకంటే ఈ కష్టాలను అనుభవిస్తున్న వారి బాధలు నేను కూడా భాగస్థులమై వారి కోసం నేను ప్రార్థించే విధంగా ఒక వ్యక్తిగా, శక్తిగా నేను తయారు కావాలని పునీత అల్ఫోన్సమ్మ ప్రార్థించారు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవులమైన మనందరం కూడా ఎప్పుడైతే కష్టాలు మనల్ని అలుముకుంటాయో, బాధలు అలుముకుంటాయో, ఈ బాధల్లో మనం ఎలాంటి ఆవేదనను చెందుతున్నామో, పొందుతున్నామో, అలాంటి ఆవేదన ఇతరులు పొందుతున్నారు, వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. వారిని మనం దృష్టిలో ఉంచుకొని వారికి మన ప్రార్థన సహాయాన్ని అందచేయాలి. అదే క్రైస్తవత్వం, అదే క్రైస్తవ కుటుంబం, క్రీస్తుతో నిండిన కుటుంబం. ప్రియ సహోదరి సహోదరులారా, చిన్న ఉదాహరణ మనకి బైబిల్లో దొరుకుతూ ఉంది. మరియమ్మ గారు, దాని తర్వాత యోసేపు గారు, వీరిద్దరు కూడా సంఘము వారికి సిద్ధం చేసిన అవమానాలు, సంఘం వారిపై అవమానాలు కురిపించే ఉంది. ఒక యవ్వనస్తురాలు ఆమె గర్భిణి కావటం ఏంటి అని ఆమెను చిన్న చూపు చూసింది. అయినా వాటని మీరు అనుకోవచ్చు, ఆమె దేవుని నమ్మింది, విశ్వసించింది, ఆమె దేవుని ప్రేమలో ఎదిగింది, మరి ఎందుకు ఆమెకు అవమానాలు? ఎందుకంటే ఆమె దేవుణ్ణి ప్రేమించింది కనుకనే దేవుడు ఆమెని పరీక్షిస్తూ ఉన్నాడు, ఆమె పేషెన్స్ని పరీక్షిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఎప్పుడైతే మనము కష్టాలలో ఉంటామో, బాధలలో ఉంటామో, దేవుడు మనల్ని పరీక్షిస్తున్నట్టు ఒక లెక్క. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేషంలో కూడా మనం వింటూ ఉన్నాం. ఎప్పుడైతే వీళ్ళు అలలలో ఉంటూ ఉన్నప్పుడు, ఆ అలలు కష్టాలు వచ్చినప్పుడు యేసుప్రభు అక్కడి నుంచి చూస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ చూస్తూ ఉన్నాడు. అది ఎప్పుడో బహుశా వీళ్ళు ప్రారంభమైంది సాయంత్రం, కానీ ఆయన తెల్లారి 3-4 గంటల మధ్యలో వస్తూ ఉన్నాడు. ఎప్పుడు వస్తున్నాడు? 3-4 గంటలు. అంటే వాళ్ళ కష్టాల్లో బాధలో ఉన్నప్పుడు వెంటనే రాలేదు. ఎప్పుడు వచ్చాడు ఆయన? 3-4 గంటలు. అంటే ఆల్మోస్ట్ ఒక 5-6 గంటల తర్వాత వాళ్ళ కష్టాలను చూసి అప్పుడు ఆయన వస్తూ ఉన్నాడు. దేవుడికి ఒక సమయం అంటూ ఉంటూ ఉంది.
దేవుడికి ఒక సమయం అంటూ ఉంటుంది. మనం వేచి ఉండాల్సిందే, వేచి చూడవలసిందే. అదే క్రైస్తవ జీవితం ప్రియ సహోదరి సహోదరులారా. అదే మనం అబ్రహాము జీవితంలో కూడా చూస్తూ ఉన్నాం, సారా జీవితంలో కూడా చూస్తూ ఉన్నాం. దేవుడు పదే పదిగా యావే దేవుడు సారాకి అబ్రహాముకి చెప్తూ ఉన్నాడు, ఇదిగో ఆకాశంలో ఉన్న చుక్కల వలె, నది ఒడ్డున ఉన్న ఉసుక వలె నీ సంతానాన్ని నేను అభివృద్ధి చేస్తాను, పెంచుతాను అని అన్నప్పుడు అబ్రహాం ముసలి ప్రాయానికి వచ్చాడు. అయినా అతనికి పిల్లలు లేరు. చివరిగా ముసలి ప్రాయంలో దేవుడు అతనికి సంతానాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. ఆ సంతానం ద్వారా, ఐసక్ ద్వారా మళ్ళీ ఆ కుటుంబము రెట్టింపు అవుతూ ఉంది. దేవుడి ఆశీర్వాదంకై మనము వేచి ఉండాలి. ఆయన సమయముకై మనం వేచి చూస్తూ ఉండాలి. మన కుటుంబం ఆశీర్వాదంకై వేచి చూస్తూ ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక ఇద్దరు కుమారులు, తన తండ్రి ఒక నిధిని తన పొలంలో దాచిపెట్టి ఇద్దరు పిల్లలకి చెప్పాడు, ఇదిగో నేను ఒక నిధిని ఈ మన భూమిలో పాతి పెట్టాను. ఎవరైతే ఆ నిధిని వెతుక్కుంటూ వెళ్తారో, తవ్వుకుంటూ వెళ్తారో ఆ నిధికి వారికి సొంతం. ఎందుకంటే నేను ఒత్తిగా ఎవరికి ఇయ్యదలుచుకోలేదు, మీరు కష్టపడి ఆ నిధిని మీరు తెచ్చుకోవాలి అని చెప్పాడు. ఈ ఇద్దరు పిల్లలు కూడా ఆ పొలంలోకి వెళ్ళి ఆ పొలంలో తవ్వుతూ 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 వెళ్తూ ఉన్నారు. పెద్ద కొడుకు కేవలం ఒక రెండు అడుగుల ముందు విరమించుకున్నాడు, ఇంకా దొరకదు ఈ నిధి అనేది దొరకదు అని. రెండో కొడుకు మాత్రం ఆ నిధి దొరికే వరకు వెళ్ళి తవ్వుతూనే ఉన్నాడు. తన అన్న ఆపిన దగ్గర అతను ఆగకుండా ఇంకా 2 అడుగులు ముందు వెళ్ళినప్పుడు అతనికి ఆ నిధి సొంతమైంది. Praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరుడా, మన కుటుంబంలో మనకు వచ్చే దేవుడు ఆశీర్వాదం కూడా ఇదే విధంగా ఉంటుంది. కొన్నిసార్లు మనం నిరసిస్తూ ఉంటాం, ఏమని, దేవుడు నన్ను ఇంకా ఆశీర్వదించట్లేదు కనుక ఇతరులు జీవించిన విధంగా నేను కూడా జీవిస్తాను, ఇతరులు జీవించిన పాపంతో నేను జీవిస్తాను, అక్రమంగా సంపాదిస్తాను, లేకపోతే దేవుని విలువలు లేకుండా జీవిస్తాను అని కొన్నిసార్లు దేవుని ఆశీర్వాదాన్ని చివరి వరకు మనము వచ్చే ఆ ఆశీర్వాదాన్ని కోల్పోతూ ఉంటాం, నిరాశ చెంది వదిలేస్తూ ఉంటాం.
మరి చివరి వరకు మనము యేసుకి ప్రియమైన బిడ్డలుగా, విశ్వాసులుగా మనము జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇలా జీవించాలి అంటే ప్రతి ఒక్క క్రైస్తవుడికి దేవుడు దగ్గరగా ఉండాలి. మనము ఆ దేవుడికి ఇంకా దగ్గరగా జీవిస్తూ ఉండాలి. మరి ఇంకొక చిన్న కథ. ఒక చిన్న అబ్బాయి వాళ్ళ డాడీని అడిగాడు, డాడీ దేవుడు ఎంత పెద్దగా ఉంటాడు డాడీ అని. ఎంత పెద్దగా ఉంటాడు దేవుడు చెప్పండి? ఎంత పెద్దగా ఉంటాడు చెప్పండి? దేవుడు ఎంత పెద్దగా ఉంటాడో? ఈ హాల్ అంత పెద్దగా ఉంటాడా? లేకపోతే ఈ ష్రైన్ అంత పెద్దగా ఉంటాడా? లేకపోతే విజయవాడ అంత పెద్దగా ఉంటాడా? ఆ బాబు అడిగాడు వాళ్ళ డాడీని. వాళ్ళ డాడీకి సమాధానం లేదు. ఒకరోజు వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు వాళ్ళ డాడీ పైన వెళ్తున్న విమానాన్ని చూపించాడు. చూపించి, అబ్బాయి ఆ విమానాన్ని చూడు నాయనా అన్నాడు. చూసిన తర్వాత ఆ అబ్బాయి పైకి చూసిన తర్వాత అడిగాడు, విమానం ఎంత పెద్దగా ఉంది అని. డాడీ చాలా చిన్నగా ఉంది డాడీ అన్నాడు. చాలా చిన్నగా కనపడుతుంది డాడీ అని. ఇంకొక రోజు ఆయన విమానాశ్రయానికి తీసుకెళ్ళి ఉన్నాడు. ఎక్కడికి? ఎయిర్పోర్ట్కి. ఎయిర్పోర్ట్కి తీసుకువెళ్ళి అక్కడ ఆగి ఉన్న విమానాలను చూపించాడు. చూపించి అప్పుడు అడిగాడు, అబ్బా ఇప్పుడు చెప్పు ఆ విమానం ఎంత పెద్ద? డాడీ చాలా పెద్దగా ఉంది డాడీ అన్నాడు. ఏమన్నాడు? చాలా పెద్దగా ఉంది అన్నాడు. అన్నప్పుడు అప్పుడు వాళ్ళ డాడీ ఒక చిన్న సందేశాన్ని అతనికి ఇచ్చాడు. నువ్వు మొన్న అడిగావే దేవుడు ఎంత పెద్దగా ఉంటాడని, దేవుడు మనము ఉన్న దగ్గరని బట్టి ఆయన సైజు ఉంటుంది. మనం ఒకవేళ దేవునికి దగ్గరగా ఉంటే దేవుడు పెద్దగా కనపడతాడు. Praise the Lord, praise the Lord. ఒకవేళ మనం దేవుడికి దూరంగా ఉన్నట్లయితే దేవుడు అతి చిన్నగా కనపడుతూ ఉంటాడు. మరి ఈరోజు నీకు దేవుడు దగ్గరగా ఉన్నాడా, దూరంగా ఉన్నాడా? దేవుడు అన్ని విషయాల్లో నీకు కనపడుతూ ఉన్నాడా, లేకపోతే కేవలం ఆదివారం పూజలోనే కనపడుతూ ఉన్నాడా? ఒకవేళ అన్ని విషయాలలో అన్ని సమయాలలో నీకు దేవుడు కనపడుతున్నాడంటే దేవుడి జీవితంలో పెద్దగా ఉన్నట్టు. కేవలం ఆదివారం మాత్రమే దివ్య సప్రసాదములో లేక దివ్యబలి పూజలో కనపడుతున్న దేవుడు అంటే నీ దేవుడు చాలా చిన్న దేవుడు. అంటే నాకు అన్ని పెద్దగా కనపడుతున్నాయి. ఏం పెద్దగా కనపడుతున్నాయి? నా బిజినెస్ పెద్దగా కనపడుతుంది, నా కుటుంబం పెద్దగా కనపడుతుంది, దాని తర్వాత నా డబ్బులు పెద్దగా కనపడుతూ ఉన్నాయి, దాని తర్వాత నా పొజిషను, నా పేరు, ఇవన్నీ పెద్దగా కనపడుతున్నాయి. కేవలం ఆదివారం మాత్రమే నాకు దేవుడు కనపడుతున్నాడు, చాలా చిన్నగా కనపడుతూ ఉన్నాడు. Praise the Lord.
పెద్దగా ఉన్నాడా, చిన్నగా ఉన్నాడా? ఒకవేళ దేవుడు నీ జీవితంలో అసలే కనపడనట్లయితే ప్రియ సహోదరుడి, సహోదరుడా, ఈరోజు నీకు అపోస్తులు పడవలో సతమతం అవుతూ ఉండగా, కష్టాల్లో ఉన్నారని చెప్పి వాళ్ళు బాధిస్తూ ఉండగా, అలాంటి సమయంలో ప్రభు మీరు వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలను తీర్చి ఉన్నారు. అదేవిధంగా ప్రభు ఈరోజు మా కుటుంబంలో కష్టాలు, బాధలు ఇవన్నీ ఉన్నాయి, కానీ ప్రభువా నీతో నీ శక్తి కుటుంబంలో అవసరం. ప్రభువా మీరు ఒకవేళ మా జీవితంలో ఉన్నట్లయితే ప్రభువా చుట్టుపక్కన ఎలాంటి సమస్య లేకుండా, సమస్యలు ఉన్నా ప్రభువా అవి ఎలాంటి పెద్ద సమస్యగా కనపడకుండా మీరు మమ్మల్ని కాచి కాపాడుతున్నందుకు వేలాది స్తోత్రములు. ప్రభువా ఇక్కడ ఉన్న వచ్చిన వాళ్ళని, రాబోతున్న వాళ్ళని, వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించండి. మాకందరికీ ప్రభువా అనునిత్యము మీరు పెద్దగా కనపడే విధంగా, మేము మీకు ప్రీతికరమైన బిడ్డలుగా జీవించే విధంగా ఆశీర్వదించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమేన్.